Welcome to Udayam news. Palnadu జిల్లా నర్సాపేట స్థానికంగా నిర్వహించిన డ్యాన్స్ పార్టీకి సంబంధించి వ్యక్తులకు పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహించారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సిఐ ప్రభాకర్, ఎస్ఐ సౌందర్య రాజ్ పర్యవేక్షణలో ఈ కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా చట్టపరమైనటువంటి నియమాలు పాటించాలని, పాటించిన వారికి కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ మరియు ఎస్ఐ డ్యాన్సు నిర్వాహకులకు తెలియజేశారు.
ఫోన్ నెంబర్స్ తీసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ యొక్క అడ్రస్లు తీసుకోవాలి, ఒక ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉండాలి, పేరెంట్స్ ఫోన్ నెంబర్లు ఉండాలి. ఇన్ని సెక్యూర్ చేసుకోవాలి. రేపు పొద్దున వాళ్ళకి ఏమైనా జరిగింది, ఇక్కడ ఏమైనా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? నువ్వు వహిస్తావా లేకపోతే వీళ్ళు వహిస్తారా? ఎవరికో ఒకరు బాధ్యత తీసుకోవాలి. అదే కాదు, ఇంకా ఏదైనా జరుగుతుంది, జరిగినప్పుడు ఎవరు బాధ్యత? నువ్వు తీసుకొచ్చావా, నీ బాధ్యత. ఎవరిని అడగాలి? నీ ఈవెంట్లో పనిచేస్తున్నప్పుడు నిన్నే అడగాలి కదా. దానికి ఒక ఆర్గనైజేషన్, ఒక టీం అనేది ఉంటే దానికి మనకు ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఒక వెస్ట్ బెంగాల్ నుంచి ఒక పాప వచ్చింది, ఆ పాపకి సెక్యూర్ ఇక్కడ కల్పించాల్సిన బాధ్యత కూడా మీదే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని నమ్ముకునే కదా ఇంత దూరం వస్తారు. మరి ఇంత దూరం వచ్చి వాళ్ళు మిమ్మల్ని నమ్ముకుంటున్నప్పుడు వాళ్ళు ఎట్లా వెళ్తారు బయటికి? వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు ఉంది అనుకో, మీరు తలా ఒక రూపాయి వేసుకొని వాళ్ళని బయట, అది మీరైనా ఎవరైనా బయట తీసుకురాగలరు. జరిగితే మాత్రం అసలు ఒప్పుకునే పరిస్థితి అయితే ఉండదు. ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే మాత్రం వాళ్ళతో పాటు ఈవెంట్ ఆర్గనైజర్ ఎవరైతే వీళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము కేసులు ఫైల్ చేస్తాం.
రిపోర్టర్ రామకృష్ణ.
నైట్ ఎట్టి పరిస్థితుల్లో మీ ఆర్గనైజేషన్ 11 తర్వాత రోడ్ల మీద తిరిగితే ఒప్పుకోరు. మీరు ఐడి కార్డులు ఇస్తారా లేదా వాళ్ళకు గుర్తింపు కార్డు ఇచ్చి వీళ్ళు పలానా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు, మాకు ప్రతి ఒక్కరిది ఏ ఈవెంట్లో పనిచేస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క లిస్టు, ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క డేటా కూడా మీరు మాకు పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకనంటే వాళ్ళు అక్కడ అకామిడేషన్ ఎవరు ఇస్తున్నారు, వాళ్ళకి రేపు పొద్దున ఏమైనా జరిగితే ఉన్నారు కదా, మిమ్మల్ని అడగాలి. సో ఆ బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. రేపు మీ దగ్గర ఎవరు వర్క్ చేస్తున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నెంబర్, మొత్తం ఎవ్రీథింగ్ డేటా తీసుకొని వచ్చి ఇవ్వాలి. దీనికి సంబంధించి నేను ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాను, దానికి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. దీని మీద మీకు కరెక్ట్ కాదండి.
11 కంటే సార్, వీళ్ళు అవుట్ ఆఫ్ వస్తారు, అవుట్ ఆఫ్.